తదుపరి జ్యోతి ప్రజ్వలన. నంద్యాల వరదరాజు గారు, ఎంపీపీ, మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి గారు, సురేష్ నాయుడు గారు, విఎస్
జెండా ఆవిష్కరణ చేద్దాం.
తదుపరి కార్యక్రమంలో భాగంగా జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణను మన పెద్దలు నంద్యాల వరదరాజు గారు.
దయచేసి జెండా వందనం జరుగుతా ఉంది. ఎక్కడికక్కడే నిలబడి కొద్దిగా నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం అందరినీ కూడా. ఎక్కడికక్కడే దయచేసి.
వారి వారి సీట్లలో వాళ్ళు నిలబడవలసిందిగా కోరుతున్నాము. శంకర్, జయశంకర్.
దయచేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరూ వారి
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వేదిక చేరుకుంటారు. ఒక 2 నిమిషాలు.
ఎంపీపీ రాఘవరెడ్డి గారిని, యువ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి గారిని, పిఎస్ ముత్యాల గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
దూరం పోతే వస్తుంది. తమ్ముడు, దూరం చేస్తే అందరూ వస్తారు. మీ చేతులు రావాలి, చేయి వెనక్కి రండి. మీరు రావాలి వెనక్కి, మీరు వెనక్కి తప్పుకోండి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ సీతారాం రెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ సార్, సీతారాం రెడ్డి గారు.